Hi hello welcome back to our channel. నేను ఈరోజు shanugula curry అయితే చే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఇది రోటీ లెక్కని, పూరీ లెక్కని, పుల్కా లెక్కని, చపాతీ లెక్కని, అన్నం లెక్కని చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేసింది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. నైట్ శనుగులను ఒకసారి కడిగేసి వాటర్ పోసేసి నైట్ మొత్తం నానబెట్టేసేయండి. మార్నింగ్ తీసి చూస్తే బాగా నానింటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక గిన్నె కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక కొద్దిగా సాసులు, కొద్దిగా జీలకర్ర వేసేసేయండి. రెండు బాగా చిట్పట్లాడాక దీంట్లోకి వన్ కప్ ఆనియన్స్ వేసేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకున్నవి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న రెండు టమోటాలు కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే అందరూ వేస్తూ ఉంటారు. వేసేసుకొని బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగనివ్వండి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా మగ్గిపోయి ఉంటాయి అన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇవి బాగా చల్లారాక మిక్సీ జార్లోకి వాటినన్నిటిని వేసేసుకోవాలి. దీనిలోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి అలాగే మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఈ వీటిని మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా సాసులు, కొద్దిగా జీలకర్ర, ఒక చెక్క, రెండు లవంగాలు, మూడు ఏలక్కలు వేసేసి మూడు మిరియాలు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అవి బాగా చిట్పట్లాడాక మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని దాంట్లోకి వేసేసుకోండి. ఆ మసాలా మొత్తం వేసేసాక బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము చిటికెడంత పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం పొడి, కారం మీరు తగినంత వేసేసుకోండి, నేనైతే వన్ స్పూన్ వేసుకుంటున్నా. అలాగే వన్ స్పూన్ నెయ్యి, తగినంత ఉప్పు వేసేసుకోండి. అలాగే వన్ స్పూన్ గరం మసాలా వేసేసుకుంటున్నా. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. మసాలా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. పచ్చివైతే పచ్చివాసన పోయే వరకు బాగా వేగ వేగనివ్వాలి. ఇదైతే మనం వేయించి మిక్సీ జార్లో మిక్సీ చే పట్టి మసాలా వేసుకొని తింటాం కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించినామంటే నూనె మొత్తం పైకి తేలుతుంది. నూనె మొత్తం పైకి తేలాక మనం నానబెట్టుకున్న శనగలు దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. మసాలా మొత్తం శనగలు బాగా పట్టేటట్టు రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత నేనైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకుంటున్నా. టూ గ్లాసెస్ ఎందుకు అంటే శనుగులు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి అందుకే టూ గ్లాసెస్ పోసేసుకొని మనకు రుచికి సరిపడా అన్నీ సరిపోయినాయో చూసి ఏం తక్కువ అయితే అవి వేసేసుకొని లాస్ట్లో షాజీరా వేసేసుకొని కొద్ది కొత్తిమీర వేసేసి అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ సిక్స్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ మొత్తం పోయాక మూత తీసి చేసే తీసేసి బాగా కలిపేసుకొని కొద్ది కొత్తిమీర వేసేసుకొని తినేస్తే అంతే. నచ్చిందా? Bye guys.